హలో అండి, ఈరోజు మన terrace garden లో వేసవి కాలంలో తీసుకునే పంటల కోసం కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుందామండి. లాస్ట్ టైం నేను వీడియో పోస్ట్ చేశాను కదా ఒక 2 డేస్ బ్యాక్, మనం సమ్మర్లో ఏమేమి విత్తనాలు పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి చూడండి. 2 డేస్ అవుతుందన్నమాట వీడియో పోస్ట్ చేసి. అయితే కంటైనర్స్ అన్నీ కూడా చక్కగా మట్టితో నింపేసుకుని రెడీ చేసుకున్నాము. అంటే 3 రోజులు అలా అవుతుందండి మట్టి అది నింపేసుకుని. విత్తనాలు కొంచెం తెచ్చే ఉంటే బయట నుంచి తీసుకొచ్చాను అనమాట విత్తనాలు. అయితే మనం మట్టిని నింపేసుకున్న తర్వాత విత్తనాలు పెట్టలేదు కదా అని చెప్పి వాటర్ అది చేయకుండా ఉండకూడదు అనమాట. చక్కగా మనం నీళ్ళు అవి పోసుకుంటూ ఉంటే అది అందులో ఉండే ఆ మైక్రోబియల్ యాక్టివిటీ, మంచి మంచి సూక్ష్మజీవులన్నీ కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. మనం మొక్కలు పెట్టగానే చాలా హెల్దీగా అవి జర్మినేట్ అవుతాయి. అలాగే మొక్కలు కూడా హెల్దీగా పెరుగుతాయి కూడా, మంచి దిగుబడి అనేది వస్తుంది అనమాట. సో మట్టిని నింపేసి బాగా డ్రై అయిపోయేదాకా అలా ఉంచకుండా చక్కగా రోజుకొకసారి వాటర్ అది చల్లుకుంటూ ఉంటే మట్టిలో ఉండే ఎర్త్వార్మ్స్ అవి కూడా చనిపోకుండా ఉంటాయండి. ఫస్ట్ విత్తనాలు పెట్టేసుకుందాం. ఫస్ట్ బీరపాదు పెట్టుకుందాం అండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక 10 రోజుల క్రితం నేను కొన్ని పాదులు పెట్టాను బీరపాదులు. మళ్ళీ ఆ 10 రోజులు గ్యాప్ ఇచ్చి 1 లేదా 2 కంటైనర్స్లో పెట్టి చూద్దాం. ఫస్ట్ మట్టి కొంచెం ఇలా అయినా కూడా వాటర్ చేశానని చెప్పాను కదా. 4 విత్తనాలు పెడుతున్నామండి ఒక్కొక్క కంటైనర్లో. చూద్దాం, ఒకటి జర్మినేట్ అవ్వకపోయినా 3 వరకు సరిపోతాయి అన్నమాట. 4 లేదా 5 విత్తనాల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ అన్నీ జర్మినేట్ అయ్యాయి అనుకోండి, మనం కొంచెం హైట్ అయిన తర్వాత ఆ మొక్కల్ని తీసుకుని మనం వేరే కంటైనర్లో కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. తెలుసు కదండి విత్తనం ఎలా పెట్టుకోవాలో, సూది మొన పైకి ఉండేటట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకునే విత్తనాలన్నీ కూడా సమ్మర్ ఎండింగ్ వరకు కూడా పంటనిస్తాయండి. సమ్మర్లో హార్వెస్ట్లు వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. మనం వాటర్ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. విత్తనాలు పెట్టిన తర్వాత మరీ మట్టి పైన డ్రైగా అయిపోకుండా తేమ ఉండేటట్టుగా చూసుకోవాలి. వేసవికాలం కాబట్టి పైన మట్టి అంతా కూడా ఊరికే డ్రై అయిపోతుందండి. పొద్దున్నే సాయంత్రం కూడా కంపల్సరిగా వాటర్ అది జల్లుకోండి. ఎందుకంటే మనం పెట్టుకున్న బీర విత్తనాలు 3 నుంచి 5 రోజుల లోపు మొలకలు రావడం స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ పైన వచ్చే ఆ సూది మొన్న లాంటి చిన్న చిన్న చిగుర్లు అనేవి ఎండకి మాడిపోతూ ఉంటాయి అన్నమాట. సో కొంచెం కొబ్బరి పొట్టు అయినా మధ్య మధ్యలో ఆ విత్తనాల మొదలన కొంచెం కొబ్బరి పొట్టు అది వేసుకున్నా కూడా కొంచెం తేమ నిలుపుదల అయి ఉంటుంది అనమాట. చిన్న చిన్న టిప్స్ మనం పాటిస్తే మంచిగా ఫెయిల్యూర్ అనేది లేకుండా విత్తనాలు జర్మినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ పొట్లపాదు పెడదామండి. ఇది ఆవు పేడతో చేసిన పిడకలో నిల్వ చేసి ఉంచాను.
ఇలా ఆవు పేడలో నిల్వ చేసుకుంటే విత్తనాలు జర్మినేషన్ రేటు బాగుంటుంది. ఇవిగోండి 4 విత్తనాల వరకు పెడదాం. ఇవి కూడా అంతే 5 విత్తనాల వరకు పెడుతున్నాను. ఈలోపు కొన్ని ఖాళీ అయ్యే కంటైనర్స్ కూడా ఉంటాయండి. పొట్లపాదు కొంచెం 10 రోజులు అలా పడుతుంది. 10 రోజుల లోపు మొలకలు అనేవి వస్తాయండి. పొట్ల కాకరి కొంచెం లేట్ అవుతుంది. ఇవి కూడా అంతే 5 విత్తనాల వరకు పెడుతున్నాను. ఒకవేళ అన్నీ జర్మినేట్ అయితే వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాం, మూడు వరకు ఉంచి. నెక్స్ట్ కీరా దోశ పెట్టుకుందామండి. సమ్మర్లో ఇవి బాగా కాస్తాయి కాబట్టి మనకి 3 నెలల ముందే ఇప్పుడు ఈ టైంలో ఇవి పెట్టేసుకుంటే సమ్మరు ఏప్రిల్ మే ఆ టైం కల్లా ఇవి హార్వెస్ట్ మొదలవుద్ది అనమాట. మామూలుగా కీరా దోశ, కర్బూజా, పుచ్చ ఇలాంటి విత్తనాలన్నీ కూడా, అంటే దోసకు సంబంధించిన అన్ని రకాల విత్తనాలు కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం ఎక్కువే పెట్టుకుందాం, మొలకలు ఎలా వస్తాయి ఏంటో తెలియదు కదా. సేమ్ దోస విత్తనాలు ఎలా ఉంటాయో చూడటానికి అలాగే ఉంటాయి. యాక్చువల్గా ఇన్ని అవసరం లేదండి, మనం 4 విత్తనాల వరకు పెట్టుకుంటే చాలు. అసలు ఎలా ఉంటుందో జర్మినేషన్ రేట్ అది ఏంటని పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంక ఇది సీజను దాటితే పండవు కాబట్టి ఎక్కువగా పెట్టేస్తున్నాను. ఈ టైంకి కీరదోస పెట్టేసుకుని ఉంటే మంచిదండి. కొంచెం లేట్ అయింది కాబట్టి కొంచెం ఎక్కువ విత్తనాలే పెట్టాను. చాలా విత్తనాలు వచ్చినాయి. 20 రూపాయల ప్యాకెట్లో బోల్డ్ విత్తనాలు ఉన్నాయండి. దగ్గర దగ్గరగా పెట్టాను. అన్నీ వస్తే ఒక 4 మొక్కలు అలా ఉంచి మొత్తం తీసేసి వేరే కంటైనర్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, లేదంటే తీసి పడేయచ్చు. టైం అయిపోతుంది, ఉన్న వేస్ట్ అయిపోతాయి అని పెట్టానండి. నెక్స్ట్ కాకర విత్తనాలు పెట్టుకుందాం. ఇది హైబ్రిడ్ వెరైటీ తెప్పించాను ఈసారి. 4 విత్తనాలు కూడా పెట్టేద్దాం. కాకర కూడా అంతే అండి, ఒకసారి పెడితే చాలా రోజులు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అలాగే జర్మినేషన్ కూడా కొంచెం లేట్గానే ఉంటుంది, వారం నుంచి 10 రోజులు టైం పడుతుందండి ఇవి. ఈ కంటైనర్స్లో ఉండే మట్టి అంతా కూడా ఇంతకు ముందే నింపి పెట్టుకుని డైలీ కూడా వాటర్ చేస్తున్నాను. సమ్మర్ కాబట్టి కొంచెం కొబ్బరి పొట్టు అది ఎక్కువగా వేశానండి. అంటే మట్టిని కలుపుకునే విధానం అన్ని వీడియోస్లో కొంచెం చెప్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఒకవేళ మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు 3 సమపాలలో తీసుకుని కొద్దిగా వేపపిండిని కూడా వేసి మిక్స్ చేసుకుని మనం విత్తనాలు అవి పెట్టుకుంటే మంచిగా దిగుబడి అనేది తీసుకోవచ్చండి. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. తర్వాత చక్కగా పూత పింద స్టార్ట్ అయ్యి కాపు మొదలవుతుంది అనే టైంకి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని వారానికి 2 సార్లు అలా ఇచ్చుకుంటూ ఉంటే మంచిగా మనకి హార్వెస్ట్లు అనేవి ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు అనమాట చిన్న చిన్న కంటైనర్స్లో. ఒకవేళ 4 విత్తనాలు మొలకలు వస్తే 4 ఉంచేయచ్చండి. ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో ఇంతకుముందు 15 రోజులు, అదే 12-15 రోజులు అలా అవుతుందండి. కాకర విత్తనాలు పెట్టాను ఈ ప్యాకెట్లోవే. ఒక విత్తనమే వచ్చిందండి. మరి సరే ఇంకా కొన్ని విత్తనాలు దీనిలో పెడదాము, మరి కంటైనర్ వేస్ట్ అయిపోతుందని చెప్పి. ఒకటే జర్మినేట్ అయిందనమాట, చాలా లేట్గా వచ్చిందండి. దీనిలో కూడా పెట్టేద్దాం. మొత్తం 4 విత్తనాలు ఉన్నాయి, 4 పెట్టేద్దాం. అలాగే ఇక్కడ నేను లైట్ వెయిట్గా శాండ్విచ్ మెథడ్లో మట్టిని ఎలా కలుపుకోవాలని చెప్పి ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను చూసారా, 100 రూపీస్ బ్లాక్ టబ్లో. ఇలా పైకంతా కూడా లేయర్ లేయర్లుగా కిచెన్ వేస్ట్, garden క్లీన్ చేసిన వచ్చినప్పుడు ఆ ఎండాకులు ఇవన్నీ కూడా మట్టి మధ్య మధ్యలో వేసుకుంటూ నింపాను. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి కుండి. అయితే దీనిలో తోటకూర విత్తనాలు వెంటనే చల్లేసాను అనమాట, ఎర్ర తోటకూర. అయితే ఇది కొంచెం హైట్ అయ్యి మనకి హార్వెస్ట్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు దగ్గర దగ్గరగా 10 రోజులు అలా అవుతుందండి. నేను 10 రోజుల పైన అవుతుంది మట్టి నింపి. తర్వాత ఈ విత్తనాలు వేసైతే ఒక వారం అలా అవుతుందన్నమాట. సో ఇప్పుడు దీనిలో నేను బీర విత్తనాలు వేసేస్తున్నాను, ఎందుకంటే ఈ తోటకూర మళ్ళీ హార్వెస్ట్కి రావడానికి మనకి టైం పడుతుంది కాబట్టి ఈ లోపు ఈ విత్తనాలు అవి జర్మినేట్ అవుతాయి అన్నమాట. సో ఇలా మనం టైంని సేవ్ చేసుకోవాలండి. మట్టిని నింపిన తర్వాత 15 రోజులు అలా ఆగి మనం మట్టిలో విత్తనాలు అవి పెట్టేసుకోవచ్చు. డైరెక్ట్గా పెట్టుకుంటే వేడి అది పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి శాండ్విచ్ మెథడ్లో మనం చక్కగా లేయర్ లేయర్లుగా మట్టిని నింపుకున్న తర్వాత 15 రోజులు ఆగి ఇలా విత్తనాలు పెట్టుకోండి. వెంటనే అయితే మనం తోటకూర విత్తనాలు వేసేసుకోవచ్చు.
ఇలా నింపుకున్న మట్టిలో మనం ఎరువులు అవి ఎక్కువగా వేయవలసిన అవసరం లేదండి. ఇప్పుడు బేరు విత్తనాలు అలా పెట్టుకుంటున్నాం కదా, ఇవి హైట్గా అయ్యి చక్కగా కాపు స్టార్ట్ అయ్యాక కూడా ఈ లోపల మనం వేసిన కిచెన్ వేస్ట్, ఎండాకులు, వీటి నుంచి వచ్చిన ఆ పోషకాలన్నీ కూడా ఈ పాదు ఎదగటానికి సరిపోతాయి అన్నమాట. అంతేకాకుండా కుండీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనం terrace పైన ఎక్కువ బరువు పెడుతున్నాము అనే భయం కూడా ఉండదు. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తగలకుండా మొలకలు లేని.
ఇవి లాంగ్ బీన్స్ విత్తనాలండి. లాస్ట్ సీజన్లో మన గార్డెన్లో పండించుకున్న వాటి నుంచే సీడ్స్ కలెక్ట్ చేశాను అనమాట. బాగా ఎండిన తర్వాత కాయని సేవ్ చేసి ఉంచాను. ఇవి సమ్మర్లో బాగా కాస్తాయండి. వాటర్ క్యాన్లో పెడుతున్నానండి లాంగ్ బీన్స్ని. 3 విత్తనాల వరకు పెట్టుకోవచ్చు. పెట్టిన ప్రతి విత్తనం చక్కగా జర్మినేట్ అవుతుంది, అందుకని 3 విత్తనాలే పెడుతున్నాను. ఆల్రెడీ లాస్ట్ సీజన్లో పెట్టిన పాదు మన గార్డెన్లో హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. ఎక్స్ట్రాగా మళ్ళీ పెడుతున్నాను అనమాట. కొంచెం టైం పడుతుంది కాబట్టి 40 డేస్ అలా అవుతుంది ఇవి కూడా కాపు రావడానికి. 40-45 డేస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవి చుక్కకూర విత్తనాలండి. లాస్ట్ టైం చుక్కకూర విత్తనాలు వేస్తే జర్మినేట్ అవ్వలేదు, బాగా నిలవ ఉన్న విత్తనాలు మూలనో మరేమో సరే అని మళ్ళీ కొత్త విత్తనాలు తెప్పించాము. దీన్ని ఇక్కడ థర్మాకోల్ బాక్స్లోని చిన్న సైజ్ది మట్టది నింపుకుని పెట్టుకున్నాము, దీనిలో పెడదామండి. యాక్చువల్గా అసలు చుక్కకూర పెట్టిన ప్రతి విత్తనం మొలకెత్తుతుంది, మరి ఎందుకనో అంటే అవి జర్మినేషన్ రేటు బాగాలేదనమాట. ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. కట్ చేసే కొద్దీ కూడా మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి గుబురుగా పెరుగుతుంది. ఇప్పుడు మనం పెట్టుకున్న విత్తనాలను కూడా మళ్ళీ ఒక వారం 10 రోజులు ఆగి జర్మినేషన్ లేదు అంటే మళ్ళీ కొత్త విత్తనాలు అలా చూసుకుని మనం పెట్టేసుకోవాలండి. ఎప్పటికప్పుడు మొక్కల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే మనకి ఎక్స్ట్రాగా ఇంకేమైనా మొక్కలు పెట్టుకోవాలని గుర్తొచ్చినా, లేదంటే జర్మినేషన్ అవ్వని మొక్కలు ఇవన్నీ కూడా మనం కుండీల్లో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి కంటిన్యూస్గా హార్వెస్ట్లు వస్తాయి. ఎప్పుడు ఏదో ఒక మొక్కలు కొత్త మొక్కలు పెట్టుకుంటూ ఉండాలి. కొంచెం వెడవెడంగా వేసి ఈ పువ్వులు ఉంటుందండి విత్తనం సన్నగా, ప్రతిదాన్ని ఇలా సపరేట్ చేయటం కుదరదు కాబట్టి ఇదిగోండి సీడు ఇలా.
ఇలా పైన మట్టిని కవర్ చేసేసుకుని వాటర్ చల్లుకోవటమే. ఈ రెండు కంటైనర్స్లో 50 రూపీస్ బ్లాక్ టబ్స్లో మామూలుగా గ్రీన్ కలర్ తోటకూర వేస్తున్నానండి. ఇంతకుముందు వేసిన విత్తనాలు చాలా వరకు ఎర్ర తోటకూరే వచ్చిందనమాట. విత్తనాలు సర్లేని గ్రీన్ కలర్ తోటకూరవి తెప్పించాను. సమ్మర్లో ఆకుకూరలు బాగా పెరుగుతాయండి. బ్యాచ్లు బ్యాచ్లుగా మనం వేసుకోవచ్చు. అంటే అన్నీ ఒకేసారి కాకుండా చక్కగా వారం వారం అలా గ్యాప్ ఇచ్చి వేసుకోవటం వల్ల కంటిన్యూస్గా హార్వెస్ట్లు వస్తాయి. ఇలా చిన్నగా ఉండే విత్తనాలని డైరెక్ట్గా వేస్తే పోగులా ఒకే చోట పడతాయి కాబట్టి ఇలా కొంచెం గిన్నెలోకి తీసుకుని చాలు చాలు ఇలా కొంచెం మట్టి తీసుకుని మట్టిలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మట్టిలో మిక్స్ చేసుకుని కుండీ అంతా కూడా చల్లుకుంటే ఈవెన్గా పడతాయండి.
ఇగో చిన్న చిన్న अच्छा करेंगे।
ఒకసారి ఇప్పుడు పైన లైట్గా మట్టితో కవర్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి. విత్తనం వంతు ఒక సైజు ఉంటే 3 వంతులు అలా మట్టి ఉండేటట్టుగా వేసుకోవాలన్నమాట. వాటర్ జాగ్రత్తగా చేసుకుంటే కొంచెం హైట్ అయ్యే వరకు అసలు చాలా సింపుల్ అండి తోటకూరలను పెంచడం. ప్రస్తుతానికైతే అవసరం లేదు, కానీ కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్న ఏప్రిల్ మే ఆ టైం వచ్చేసరికి కొంచెం కంటైనర్స్ని షేడ్లోకి షిఫ్ట్ చేసుకుని పెంచుకుంటే హెల్దీగా పెరుగుతాయి అన్నమాట. ఎండలు ఎక్కువగానే అవసరం అవుతాయి, కానీ మరీ డైరెక్ట్ ఎండ పడే ప్లేస్లో కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుని పెంచుకోవచ్చు ఏప్రిల్ మే ఏప్రిల్ ఆ టైంలో మాత్రం. ఎందుకంటే చాలా మొలకలు వచ్చే స్టేజ్లో చాలా ఎండకి మాడిపోతాయి అన్నమాట. ఇంకా మనం ఏమైనా విత్తనాలు అవి మర్చిపోయి ఉంటే ఇంకొన్ని కంటైనర్స్ ఖాళీ చేయాల్సినవి ఉన్నాయండి. అయిపోయిన బేర్పాదులు ఇలాంటివన్నీ కూడా తీసేసి, అంటే ఇంకా 2-3 పెందలు అలా ఉన్నాయని చెప్పి కొన్ని ఉంచానన్నమాట. ఆ కంటైనర్స్ని కూడా మనం ఖాళీ చేసుకుని ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని మళ్ళీ ఇంకొన్ని విత్తనాలు పెట్టుకుందాం. అయితే బేర్పాదులు అలా ఈరోజు 2 కంటైనర్స్లో పెట్టాను కదా, అన్నీ వెంట వెంటనే ఒకేసారి కాకుండా ఒక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం విత్తనాలు పెట్టుకుంటే, అంటే ఈ మంత్ ఆఖరిని కూడా ఇంకొన్ని విత్తనాలు పెట్టుకున్నాము అనుకోండి, ఇంకా మనకి సమ్మర్ ఎండింగ్ వరకు కూడా అవి హార్వెస్ట్కి వచ్చేటట్టుగా రెడీ అవుతాయి అన్నమాట. ఇలా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా ఒక వారం 10 రోజులు గ్యాప్ ఇచ్చి కొన్ని విత్తనాలు అనేవి కూడా పెట్టుకుందాం అనమాట. బీరపాదులు ఏంటంటే మనం విత్తనాలు పెట్టుకున్న తర్వాత తొందరగా కాపుకొస్తాయి, అలాగే కాపు కూడా త్వరగా ఎండ్ అయిపోతాయి అనమాట. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ మిగిలిన పాదులతో పోలిస్తే ఎక్కువ పాదులు పెట్టుకోవాలి బీరపాదులు. ఇదండి ఈరోజు వీడియో. అంటే ఈరోజు మనం పెట్టుకున్న ఈ విత్తనాలన్నీ కూడా వారం నుంచి 10 రోజుల లోపు మొలకలు వస్తాయన్నమాట. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ నేను అప్డేట్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.